ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ అయినటువంటి పేద మహిళలకి సురక్షితంగా ఇళ్ల దగ్గరకు వాళ్ళని చేర్చడానికి ప్రభుత్వం తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ని రెండు వేల పదహారులో తీసుకొచ్చింది. దీనికి సంబంధించి ఈరోజు పల్నాడు జిల్లాలో ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు తొమ్మిది మంది ఉన్నారు. ఈరోజు వీళ్ళకి కనీస వేతనం అమలు జరగట్లేదు. వాళ్ళు కేవలం ఏడు వేల రూపాయలతో ఈ రోజున వాళ్ళ జీవనం గడవక ఈ రోజున అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ సంబంధించి ఈ నెల ముప్పైవ తారీఖు మార్చి ముప్పైవ తారీఖు నాటికి ఆ కాంట్రాక్ట్ పూర్తి అవుతూ ఉంది. ఈ కాంట్రాక్ట్ను సంబంధించి రేపు కాంట్రాక్టర్ మారబోతా ఉన్నారు. కాంట్రాక్ట్ మారినప్పుడల్లా వీళ్ళకు ఉద్యోగ భద్రత లేకుండా పోతూ ఉంది. అందుకని ప్రధానమైనటువంటి డిమాండ్ మేము చేసేది ఏంటంటే, రేపు కాంట్రాక్ట్ మారేటప్పుడైనా సరే వీళ్ళ కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు ఇచ్చి వీళ్ళనే ఆ జీత ఉద్యోగంలో కొనసాగేటట్టుగా ప్రభుత్వం నిర్ణయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ వైద్య రంగం అనేది అత్యవసరమైనటువంటి సర్వీసు. ఇటువంటి అత్యవసరమైనటువంటి సర్వీసులో ఉన్నటువంటి వన్ నాట్ ఫోర్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, వన్ నాట్ టూ కానీ వీళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయడంతో పాటు ఒకవేళ రెగ్యులరైజ్ చేయడం ఆలస్యం అయితే వీళ్ళందరినీ థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ కాకుండా ఏదైతే ప్రభుత్వ హాస్పిటల్స్ ఉన్నాయో వా వాటి ఆధ్వర్యంలో వీళ్ళని నిర్వహించాలి తప్ప థర్డ్ పార్టీ కాంట్రాక్ట్కి ఇస్తే ఆ కాంట్రాక్టర్ ఎక్కడ ఉంటాడో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. వీళ్ళకి ఏ సమస్య వచ్చినా ఆ సమస్యల్ని ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియనటువంటి పరిస్థితిలో ఇవాళ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కెప్టెన్స్ ఉన్నారు. అందుకని వాళ్ళని ఎక్కడైతే వాళ్ళు పనిచేస్తున్నారో ఆ ఏరియా హాస్పిటల్లో వాళ్ళ పని భద్రత ఏదన్నా కానీ ఆ ఏరియా హాస్పిటల్కి అప్పచెప్పి వాళ్ళ పని కానీ, వాళ్ళ గైడెన్స్ కానీ, వాళ్ళ జీతభత్యాలు కానీ ఆ ప్రాంతంలో ఉన్న ఎక్కడైతే పనిచేస్తారో ఆ ఏరియా హాస్పిటల్లో వాళ్ళని నియమించి అక్కడి నుంచి పని చేయించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇప్పుడు సమాన పనికి సమాన వేతనం, కనీస వేతనం రెండు రకాలైనటువంటి చట్టాలు ఉన్నాయి. ఈ కనీస వేతనం అంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వం కమిటీ వేసి నిర్ణయించినటువంటి కనీస వేతనాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం కనీసం వీళ్ళకి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు కనీస వేతనం రావాలి. అట్లా కాకుండా వీళ్ళకి కేవలం మరి ఈ రోజున వ్యవసాయ కార్మికులకు కూడా రోజువారీ కూలీ మూడు వందల రూపాయలు ఉన్నటువంటి పరిస్థితిలో ఈరోజు నెల మొత్తం వాళ్ళ చేత పని చేయించుకొని ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాళ్ళు డ్యూటీలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ చేత ఆ రకంగా నెల రోజులు పని చేయించుకొని ఈ రకంగా ఏడు వేల రూపాయలు ఇవ్వటం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్కి సంబంధించి రేపు కాంట్రాక్టర్ మారబోతా ఉన్నాడు. కాంట్రాక్ట్ మారినా సరే ఇప్పుడు ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళనే ఆ పనిలో ఆ ఉద్యోగంలో ఉంచాలి. వీళ్ళకి కనీస వేతనం ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు అమలు చేయాలి. అమలు చేసి కొత్త కాంట్రాక్ట్ వచ్చినప్పుడు, కొత్త కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత అయినా సరే వీళ్ళకి ఆ కనీస వేతనాలని అమలు చేయాలని చెప్పేసి సిఐటియు పల్నాడు జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.